మాయని కాపాడి అందరి ముందు నిజం బయట పెట్టించిన కావ్యకి దగ్గరైన రాజ్. షాక్లో అపర్ణ, రుద్రాణి, అనామిక. ఆనందంలో సుభాష్ కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? కావ్య మాయని కాపాడి నిజం బయట పెట్టించడంతో రాజ్ కావ్యకి దగ్గరవడం ఏంటి? మరి నిజం తెలుసుకున్న అపర్ణ ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇట్నుంచి కావ్య అయితే మాయ కోసం చాలా ప్రయత్నాలు మొదలుపెట్టింది. అప్పు కావ్య ఇద్దరూ కూడా మాయ కోసం అక్కడికి వెళ్లేసరికి అక్కడ మాయ అప్పుడే ఊరు నుంచి రావడం, ఇక అలా వచ్చిన మాయని అసలు ఏం జరిగిందని అడిగేలోపే అక్కడి నుంచి పారిపోవడం, ఇంతలో రుద్రాణి వచ్చి ఆ మాయకి యాక్సిడెంట్ చేయటం, ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. మరి ఇక అలా జరిగిన తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అలా యాక్సిడెంట్ జరగడంతో రుద్రాణి ఇక మాయ ఇప్పట్లో కోలుకోదు, ఈలోపు రాజ్కి ఇంకా చిత్రకి పెళ్లి చేసేద్దామని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మాయని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది కావ్య అయితే. అలా జాయిన్ చేసిన తర్వాత అక్కడ డాక్టర్స్ అయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తారు. ఎందుకంటే పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. తలకి అది కూడా బలమైన దెబ్బ తగలడంతో బాగా ఓవర్గా బ్లడ్ పోవడం, దాంతో పాటుగా చిట్లడం వల్ల బ్రెయిన్లో ఉన్నటువంటి నర్వ్స్ ఏమైనా బ్లాకేజ్ వచ్చాయేమో తెలీదు అని చెప్తారు. ఇక మాయ కూడా చాలా నీరసంగా ఉంటుంది. కావ్య ఇంటికి వెళ్లకుండా అక్కడే ఉండి మాయకు సేవలు చేస్తుంది. ఇక ఆ పూట ఆగి తర్వాత రోజు ఉదయానికి మాయకి స్పృహ వస్తుంది. అలా స్పృహలోకి వచ్చిన మాయ ఎదురుగా ఉన్న కావ్యం చూసి నువ్వు నువ్వు అని చెప్పని అంటూ ఉంటుంది. ఏం కాదు, నువ్వేం కంగారు పడకు, నేను ఇక్కడే ఉన్నాను అని అంటుంది ఇక కావ్య. నువ్వు నన్ను కాపాడావా అని అడుగుతుంది మాయ. అవును, నేనే నిన్ను కాపాడాను. ఏ, నేను కాపాడకూడదా అని కావ్య అడిగేసరికి, కాదు, నువ్వు నన్ను చంపేస్తావనుకున్నాను, నన్ను కాపాడటమేంటి అని చెప్పి అంటుంది. చంపేస్తా, కానీ ఇప్పుడు కాదు, నువ్వు చెప్పేది అబద్ధమని తేల్తే చంపేస్తా అంటుంది కావ్య. అసలు నేనేం చెప్పాలి అని అంటూ ఉంటే, అసలు నువ్వు మా మావయ్య గారిని ఎందుకిలా ఇబ్బంది పెడుతున్నావు? మా మావయ్య గారికి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదని తెలిసినా ఎందుకు మా మావయ్య గారిని ఈ రొంపిలోకి దింపుతున్నావు అని అంటూ ఉండగానే మాయ ఒక్కసారిగా తల తిరిగినట్టుగా గట్టిగా తల పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న మాయ కళ్ళు తెరిచి రుద్రాణి అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఏంటి మాయ, రుద్రాణి అంటున్నావేంటి అని అనగానే, నాకు యాక్సిడెంట్ చేసింది రుద్రాణి కదూ అని చెప్పని అంటే, రుద్రాణియా? నాకు సరిగ్గా గుర్తుకు లేదు, నేను గమనించలేదు మాయా.
అని అంటుంది కావ్య. రుద్రాణియే, నేను పడిపోయిన తర్వాత మీరు నన్ను చూస్తూ ఉండగా నా కళ్ళు తెరిచి నేను చూశాను. రుద్రాణి ముందుకు వెళ్ళిపోయి కారులో నుంచి నా వంక చూసింది. నాకు బాగా బాగా జ్ఞాపకం వస్తోంది. రుద్రాణి ఇది చేసింది. దాని గుట్టు ఎక్కడ బయటపడిపోతుందోనని, నేను ఎక్కడ దాని గుట్టు బయట పెట్టేస్తానోనని ఈ పని చేసింది. రుద్రాణిని వదిలిపెట్టను అని గట్టిగా అరుస్తూ మాయ స్పృహ కోల్పోతుంది. డాక్టర్ వచ్చి ఒక ఇంజెక్షన్ చేస్తాడు. ఒక అరగంట ఆగి తన స్పృహలోకి వస్తుంది, కంగారు పడకండి అని చెప్తాడు. ఇక అరగంట అలాగే కూర్చుంటుంది. రుద్రాణి, నిన్ను వదిలిపెట్టను రుద్రాణి, ఇంత పని చేస్తావా? మా మావయ్య గారిని ఈ రొంపిలో ఇరికించిందే కాక ఇప్పుడు ఇంకొక దాన్ని తీసుకొచ్చి నా భర్త జీవితంలోకి తీసుకురావాలనుకుంటావా? నా బతుకు నాశనం చేయాలనుకుంటావా అని చెప్పేసేసి ఇక చాలా కోపంగా కావ్య అనుకుంటూ ఉండగానే మాయ స్పృహలోకి వస్తుంది. మాయ, నిన్ను రుద్రాణి ఎందుకు పంపించింది? నువ్వెందుకు రుద్రాణి మాటకు తల వంచి ఇదంతా చేశావు అని అడిగేసరికి, నీకు తెలుసా నన్ను రుద్రాణి పంపిందని అనగానే ఇందాక నువ్వే చెప్పావు అంటుంది. చెప్పేశానా అంటూ ఉంటే డాక్టర్ వచ్చి చూసి తనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయం మర్చిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పని అనగానే, సరే అయితే ఇంటికి తీసుకెళ్ళొచ్చా డాక్టర్ అంటే, తీసుకెళ్ళండి, కానీ మెడిసిన్ మాత్రం రెగ్యులర్గా ఇవ్వాలి అని చెప్తాడు. సరే అయితే అనేసి కావ్య ఇక మాయని ఇంటికి తీసుకెళ్తుంది. అందరూ కూడా పెళ్లి హడావిడిలో ఉంటారు. ఎందుకంటే రుద్రాణి ఇంటికి రావడమే అపర్ణను తొందర పెట్టేసి పెళ్లికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మొదలు పెట్టించేస్తుంది. ఇక అలా హడావిడిలో ఉండగా పేషెంట్ని తీసుకుని వచ్చిన కావ్యం చూసి, ఎవరి అమ్మాయి, ఇంకా కొత్త అమ్మాయిని తీసుకొచ్చావేంటి అంటుంది అపర్ణ. కొత్త అమ్మాయి కాదు అత్తయ్య, అసలు రావాల్సిన అమ్మాయే ఈ అమ్మాయి. కానీ మధ్యలో ఆ చిత్రం తీసుకొచ్చి నేను వెళ్లాల్సిన దారిలో అడ్డం పెట్టి అదే మాయ అని చెప్పి నమ్మించి ఈ ఇంట్లోకి దించింది ఆ రుద్రాణి అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అనగానే చిత్ర విషయంలో రుద్రాణి ఎలా ప్లాన్ చేసిందో, ఎలా తను మోసపోయిందో కావ్య చెప్తుంది. అవునా, మరి వచ్చిన రోజునే ఇది పలానా కాదు అని తెలిసినప్పుడు నువ్వు నిజం బయట పెట్టకపోయావా అని అనగానే, ఎలా బయట పెట్టని చెప్పండి, నేను నిజం బయట పెట్టాలంటే నాకు సాక్ష్యాధారాలు బలంగా ఉండాలి, ఆ టైంలో నాకు అవి బలంగా లేవు అని అంటూ ఉంటుంది. ఇంతలో రుద్రాణి వచ్చి మాయను చూసి షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా మాయ రుద్రాణిని చూసి, ఎంత దుర్మార్గురాలివి రుద్రాణి, నిజంగా నువ్వింత కసాయిదానివి అనుకోలేదు. నీకు ఎంత కక్ష ఉంటే నా మీద నువ్వు అలా నాకు యాక్సిడెంట్ చేసి చంపాలనుకుంటావు అంటుంది. ఒక్కసారిగా అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి అని కూర్చో అని అంటూ విషయం మొత్తం నెమ్మదిగా రాబట్టేస్తుంది అపర్ణ. రుద్రాణే తనని వైజాగ్ బ్రాంచ్లో జాయిన్ చేసి కావాలనే సుభాష్ని ఇందులోకి ఇరికించిందని, అలా ఇరికించడం ద్వారా తనకి ఒక గట్టి ఆయుధం చేతికి దొరికిందని, ఆ ఆయుధమే ఈ బిడ్డని, ఈ బిడ్డ ద్వారా మొత్తం అంతా ఆటాడుకుంటానని మాయతో రుద్రాణి చెప్పిన మాటల్ని ఇక్కడ మాయ బయట పెట్టేస్తుంది. ఇక అంతే, ఒక్కసారిగా అపర్ణ కోపం కట్టలు తెంచుకుంటుంది. ఏమండి ఇదంతా నిజమేనా అని సుభాష్ని అడిగితే, ఇంత మోసపోయానని నాకైతే తెలియదు అపర్ణ. నేను నిజంగానే తప్పు చేశానేమోననే గిల్టీ ఫీలింగ్తో సంవత్సర కాలంగా చాలా బాధపడుతున్నాను అని చెప్పని అంటాడు. నాకొక మాట చెప్పాల్సింది కదా అని చెప్పని అంటే ఎవరికీ చెప్పుకోలేక చచ్చిపోవాలనుకున్న నన్ను రాజ్ ఆ ఊరికంబం నుంచి కిందికి దింపాడు. అలా దింపి నేనున్నాను నాన్న అని చెప్పి ఆ బాబుని తన భుజాన్ని ఎత్తుకున్నాడు. కావ్య దేవత, ఆ బిడ్డని ఎంత బాగా చూసుకుందో నువ్వే చూసావుగా, ఎక్కడా కూడా భేషజం చూపించలేదు. బయట నుంచి వచ్చిన ఆ చిత్ర చూసావా పిల్లాన్ని ఎలా చూసిందో అని చెప్పని అంటూ ఇక ఇది కన్నతల్లి కాదు అని చెప్పి తెలియడానికి భుజం నింపేసుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు తనెక్కడుందో కూడా తెలియనీయకుండా డబ్బు మాత్రం తీసుకుంటున్న ఈ బాయే తార్కాణం అని అన్నీ చెప్పేస్తాడు సుభాష్. ఇక అపర్ణకి చాలా చాలా కోపం వస్తుంది. చిత్ర చెంప చెళ్ళు మనిపిస్తుంది. ఒక్కసారిగా చిత్ర అది కాదాంటీ అంటూ ఉంటే నోరు మొయ్, ఇంట్లో నుంచి బయటికి పో అని చెప్పేసేసి అనేసరికి గబగబా వెళ్ళి బట్టలు తీసుకుని సైలెంట్గా బయటికి వెళ్ళిపోతుంది చిత్ర. ఇక మాయ వంక చూస్తూ జరిగిన దాంట్లో నీ తప్పు ఎంత ఒప్పు ఎంత అనేది పక్కన పెడితే ఒకరి జీవితంలోకి మనం ఎంటర్ అవుతున్నాము అంటే అవతల వాళ్ళ జీవితాలు ఏమైపోతాయో ఆలోచించాలి. రేపటి రోజున మనం వెళ్లే దారి అడ్డదారి కాబట్టి ఆ దారిలో వచ్చే ముళ్ళు ఎప్పటికీ పూలుగా మారవు. ఆ బాటని ముళ్ల బాటగానే మనం పరుచుకుంటున్నాం కాబట్టి ఆ బాట దాటేటప్పుడు ముళ్ళు గుచ్చుకుంటాయని చెప్పి తెలుసుకోవాలి. ఆ ముల్లే ఇప్పుడు రుద్రాని నీకు ఇచ్చిన ఈ బహుమతి. నడు, ఇంట్లోంచి బయటికి నడు, ఆ బిడ్డను ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అంటుంది. ఆ బిడ్డని కూడా రుద్రాణి అరేంజ్ చేసిందండి అని చెప్పి చెప్పగానే ఇక వెంటనే నువ్వెళ్ళు అని మాయని పంపించేస్తుంది. అత్తయ్య, తన పరిస్థితి బాగోలేదు, మంచిదో చెడ్డదో పక్కన పెట్టేసేయండి, నిజమైతే మనకు బయటపడింది కదా, తన్ని కొన్నాళ్ళు మన ఇంట్లోనే ఉంచి కాస్త ట్రీట్మెంట్ ఇద్దాం అత్తయ్య, మరీ తనకెవ్వరూ లేని పరిస్థితుల్లో ఉంది అనగానే ఈ జాలితోనే ఇంతదాకా తెచ్చుకున్నావే నీ జీవితాన్ని, అయినా నీకు అర్థం కావట్లేదు అంటూ ఇందిరాదేవి అనేసరికి అమ్మమ్మ మీరు అన్నీ ఆలోచించి పెద్దవాళ్లుగా ఉన్నారు కాబట్టి మీరే ఆలోచించండి అని అంటే సరేలే అవుట్ హౌస్లో ఉంచు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక మాయ అవుట్ హౌస్కి వెళ్ళిన తర్వాత అపర్ణ రుద్రాణి వంక తిరుగుతుంది. ఎక్కడ తీసుకొచ్చావు ఆ పిల్లాణ్ణి చెప్పో అని చెప్పని అనగానే ఇంకేమీ మాట్లాడలేక రుద్రాణి అయితే అది వదిన ఆ బాబు అంటూ ఉంటే అసలు నీకెంత ధైర్యం రుద్రాణి, ఎన్ని గుండెలు నీకు, అటు నా బిడ్డని ఇరకాటంలో పెట్టావు, ఇటు నా భర్తకి మనశ్శాంతి లేకుండా చేశావు, ఇటు నా కోడల్ని పరుగులు పెట్టించావు, ఈ ఇంటందరినీ కూడా తల వంపులు తెచ్చుకునే పరిస్థితికి తీసుకొచ్చావు, ఎవ్వరికీ ప్రశాంతత మనశ్శాంతి లేకుండా చేశావు, నిన్ను ఏమనాలి అసలు, ఆడదానివేనా నువ్వు అని చెప్పి ఇక అపర్ణ గట్టిగానే తగులుకుంటుంది. ఇకేం చేయాలో అర్థం కాక రుద్రాణి అలా నుంచుని ఉండగా, ఏంటి నుంచుని చూస్తున్నావు అత్తయ్య గారు, నేను తీసుకునే నిర్ణయానికి మీరు మాత్రం ఏ మాత్రం కోప్పడకుండా ఉంటాను అంటేనే నా నిర్ణయాన్ని చెప్తాను అంటుంది.
ఇప్పుడు నీకు అడ్డు తగలనా అపర్ణ అంటుంది ఇందిరాదేవి. నడు, ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక రాహుల్ గబగబా వచ్చేసరికి, నువ్వెక్కడికి రాహుల్ వెళ్తున్నావు? నీ భార్య ఇక్కడే ఉంటుంది, నీ భార్యతో పాటు నువ్వు ఇక్కడే ఉండాలి. మీ అమ్మకి నీకు ఎటువంటి సంబంధాలు ఉండకూడదు. స్వప్న చెప్పినట్టు చేసుకుంటూ నోరు మూసుకుని ఇంట్లో ఉండడం తప్ప మరో పని చేసినా రుద్రానికి సపోర్టుగా నిలబడ్డా ప్రాణాలు తీసేస్తాను అంటుంది అపర్ణ. ఇక చచ్చినట్టు రాహుల్ ఆగిపోతాడు. అరే రాహుల్ ఆగిపోతావా, ఈ అమ్మని వదిలేస్తావా అంటూ ఉంటే రేఖ దగ్గరికి వెళ్ళమా అని చెప్పేసి స్వప్న వెనకాలకి వెళ్ళిపోతాడు రాహుల్. ఇక రాజ్ అందరి ముందు నిజం నిరూపించిన కావ్య దగ్గరికి వచ్చి thanks అంటాడు. ఏం అక్కర్లేదు, పెట్టెలో పెట్టి దాచిపెట్టుకోండి అని చెప్పని అంటుంది. ఇవాళ పెడతాను, పెట్టెలో పెట్టి దాచి పెడతాను, నిన్ను కూడా దోచి పెడతాను అంటాడు. ఏంటి అంటూ కావ్య అనేసరికి ఇక మీరు పైకి వెళ్తారా అంటుంది ఇక అపర్ణ. రుద్రాణి ఆ బాబుని తీసుకుని ఇంట్లోంచి బయటకు నడిచేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.